హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి క్యారెట్తో రవ్వ లడ్డూలను ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా చేసిన ఈ క్యారెట్ రవ్వ లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి మనం చక్కెర వేయకుండా హెల్తీగా బెల్లం వేసాం కాబట్టి మరి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం నార్మల్గా రవ్వ లడ్డూలను చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాం. ఇలా క్యారెట్తో కలిపి రవ్వ లడ్డూలను చేస్తే క్యారెట్ తినని వారైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి.
తామండి.
అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అలాగే.
మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకునే ఈ క్యారెట్ రవ్వ లడ్డూలను ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రవ్వ లడ్డూలు చేయడానికి ముందుగా ఒక రెండు వరకు క్యారెట్లను తీసుకొని ఇలా పైన పీలర్తో తొక్క తీసేసి పెట్టుకోవాలండి. క్యారెట్ పైన తొక్క తీసేసిన తర్వాత ఒకటి రెండు సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న రంధ్రాలున్న గ్రేటర్తో తురుముకోవాలండి. పెద్ద హోల్స్ కాకుండా ఇలా చిన్న రంధ్రాలు ఉన్న వైపు చూసుకొని తురుముకోవాలి. అప్పుడే మనకి క్యారెట్ తురుము సన్నగా వస్తుందండి. అప్పుడే మనకి క్యారెట్తో చేసిన రవ్వ లడ్డూలు చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు ఇలా క్యారెట్స్ని తురుముకున్న తర్వాత ఈ క్యారెట్ తురుమును ఒకసారి ఎన్ని కప్పులు వచ్చిందో కొలుచుకోండి. ఇక్కడ నాకైతే ఒకటిన్నర కప్పు వరకే వచ్చిందండి. ఇలా తురుముకున్న క్యారెట్ అంతా కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మంచిగా వేడైన తర్వాత దీనిలోకి మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పులు, కొన్ని కిస్మిస్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ డ్రై ఫ్రూట్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో ఈ జీడిపప్పు, బాదం పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒకటిన్నర కప్పు వరకు రవ్వను వేసుకోవాలి. క్యారెట్ కూడా ఒకటిన్నర కప్పు వరకు వచ్చిందండి. రవ్వ క్యారెట్ రెండు క్వాంటిటీ కూడా సేమ్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రవ్వను కొద్దిగా ఎక్కువైనా తీసుకోవచ్చు, రెండు కప్పుల వరకైనా తీసుకోవచ్చండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ రవ్వను మంచిగా వేయించుకోవాలి. ఎంత మంచిగా వేయించుకుంటే మనకి రవ్వ లడ్డూలు అనేవి అంత టేస్టీగా వస్తాయండి. అందుకే మనం రవ్వను స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఒక టెన్ మినిట్స్ వరకైనా ఈ రవ్వను ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వను కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరిలో గ్రైండ్ చేసేటప్పుడు ఒక మూడు వరకు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. పచ్చి కొబ్బరిని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
రవ్వంతా కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మళ్ళీ ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత క్యారెట్ తురుమును వేసుకోవాలి. ఈ క్యారెట్ తురుమును కూడా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ తురుమును ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే సగం కప్పు వరకు చక్కెర, సగం వరకు బెల్లమైనా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. ఒకవేళ బెల్లం కరగకుంటే ఇలా కొన్ని పాలైనా వేసుకొని కరిగించుకోవచ్చు. మీరు కావాలనుకుంటే కొన్ని వాటర్ అయినా వేసుకొని కరిగించుకోవచ్చండి. కానీ ఇలా కొన్ని పాలైతే మనకి రవ్వ లడ్డూలు అనేవి చాలా టేస్టీగా వస్తాయండి. అందుకే ఇలా కొన్ని పాలు వేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా కొద్దిసేపు ఉడికించుకోవాలి ఈ పాలల్లో. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న రవ్వను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా రవ్వను వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ రవ్వను వేసుకోవడం ద్వారా మనకి రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇలా రవ్వనంతా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. క్యారెట్ తురుములో రవ్వ అనేది చక్కగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. రవ్వ అనేది కొద్దిగా గట్టిగా అనిపిస్తే మరికొన్ని పాలైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నాకు కొంచెం గట్టిగా అనిపించింది, అందుకే మళ్ళీ ఒక రెండు టీ స్పూన్ల వరకు పాలను వేసుకున్నాను. ఇలా పాలను వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొద్దిగా రవ్వను తీసుకొని చూస్తే మనకి ఉండలాగా రావాలండి. అప్పుడే మనకి రవ్వ లడ్డుల కోసం కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని ఇది కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత దీనిలోకి మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా రవ్వను తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. ఇలా లడ్డూల్లాగా చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో లడ్డూలు చేసుకోవచ్చు. ఇలా లడ్డూలుగా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగే రవ్వనంతా కూడా మనం లడ్డులాగా చేసుకోవాలి. క్యారెట్ తినని వారైతే ఇలా రవ్వ లడ్డూలు చేసుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులోకి మనం క్యారెట్ బెల్లం కూడా వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.